హాయ్ ఫ్రెండ్స్, కనిగిరిలో ఉన్న టెంపుల్కి సాయిబాబా గుడికి నేను విచ్చేసాను. వీడియో ద్వారా సాయిబాబా గురించి మీకు దర్శనం అందియాలని ట్రై చేస్తాను.
వచ్చి నేను వీడియో తీసేసి వీడియో సరిగా రాకపోయింది.
కెమెరా రాకపోయేసరికి వెనక ఒక మారు తుడిచి మళ్ళీ వీడియో కంటిన్యూ చేశాను.
నెక్స్ట్ ఇక్కడ వెనక కెమెరా క్లీన్ చేశాను.
ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా గురుదత్త సాయి గురుదత్త పుస్తకాలు చదివిన వాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చున్నారు.
ఇక్కడ ఒక ఆయన పుస్తకాలు చదువుతున్నారు. వాచి పెట్టుకుని ఆయన సాయిబాబా ఆయన వెళ్తున్నారు.
ఇప్పుడు విగ్రహాలను చూద్దాం రండి.
చేసి మళ్ళా పెట్టుకుంటారు.
గురుదత్త విగ్రహాన్ని ముందు దర్శించుకుందాము.
నెక్స్ట్ ఫస్ట్ ఇది గురుదత్త
ఇప్పుడు ఆయన మనకి దర్శనం ఇవ్వాలంటే చాలా కష్టాలు ఉంటాయంట.
విగ్రహాన్ని దర్శించుకున్నాం.
అది నిజమో కాదో తెలియదు.
ఆయన పాదాలు, ఆయన ఫోటో, విగ్రహం అన్నీ అక్కడే ఉన్నాయి చూడండి.
అయితే ఆయన దర్శించుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు పుస్తకాలు అది అక్కడ కూర్చున్న వాళ్ళంతా ఆ పుస్తకాలు చదువుతున్నారు.
పుస్తకాలు ఇక్కడ అందరు ఇక్కడ కూర్చొని చదువుతున్నారు. ఆయన జీవిత చరిత్ర.
గురుదత్త శ్రీ గురు చరిత్ర. ఇప్పుడు సాయిబాబా దర్శించుకుందాం.
నెక్స్ట్ సాయిబాబా.
సాయిబాబా చూడటానికి ఆరతి అయిపోయింది.
సాయిబాబా, సాయినాథ సాయిబాబా చూడండి.
అప్పుడు మేము పోయేసరికి సాయిబాబా చూడటానికి ఎంత అందంగా ఉన్నాడో చూడండి.
సాయిబాబా చూడండి ఎంత అందంగా ఉన్నాడు తండ్రి చిట్టి సాయిబాబా, వినాయకుడు, మందిరంలో వినాయకుడు చూడండి.
మా తండ్రి చిన్న సాయిబాబా కూడా కింద చక్కగా ఉన్నాడు కదా.
వినాయకుడు,
మా ఛానల్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.
ఆయన పాదాలన్నీ కూడా వినాయకుడు
ఇప్పుడు సాయిబాబా అది విగ్రహం, వినాయకుడు ఫోటోని ఒక మందిరంలో పెట్టాడు.
ఫోటో, దాని వెనకాల ఏ అక్షరాలు, పెద్దలు
చక్కగా ఉంది చూసాను. బాగుందంటే బాబా పాదాలు, తాబేలు, చిన్న విగ్రహం, శివయ్య విగ్రహం.
చూడండి. సమృద్ధం నడవాలి. పాదాలు చిన్న సాయిబాబా, శివయ్య,
ఇప్పుడు శివయ్యని దర్శించుకుందాం.
శివయ్య టెంపుల్ విగ్రహం పక్కన నందీశ్వర
నాగమయ్య తోటి శివయ్య ఎంత చక్కగా ఉన్నాడో చూడండి.
శివయ్య,
పక్కన పార్వతమ్మ కూడా ఉంది, చూపిస్తా ఒక్క నిమిషం.
శివయ్య, నాగపార్వతమ్మ, సరస్వతి దేవి.
అంద పార్వతమ్మ. ఇప్పుడు అప్పటికి పంతులు వెళ్ళిపోయాడు.
ఆయన పాదాలు, ఫోటో అన్నీ ఉన్నాయి.
The last వెళ్ళి గుడికి దర్శనం చేసుకున్నాము.
మళ్ళీ చుట్టుపక్కల కూడా అబ్జర్వ్ చేసి వీడియో
బయట కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో కృష్ణయ్య, కృష్ణయ్య బాగా అందంగా ఉన్నాడు.
చక్కగా కృష్ణయ్య చూడండి, అసలుకి ఎంత బాగున్నాడో.
ఈ చుట్టుపక్కలంతా గురుదత్త పుస్తకం చదువుకుంటూ అక్కడ కూర్చున్నారు చూడండి.
అందరూ చుట్టుపక్కల కూర్చొని కూడా చదువుతున్నారు.
ఆయన మా వారు వాచి పెట్టుకున్న ఆయన.
బాగున్నవారు చదువుతారు.
వీళ్ళంతా గురుదత్త సంబంధించిన వాళ్ళే.
నేను గురువారం కదా, శుక్రవారం పొద్దున మళ్ళా ఇంకొకసారి సాయిబాబా చూపించు.
మళ్ళా ఇంకొకసారి వీడియో తీయడానికి ఎంతో ఉత్సాహంగా వీడియో తీసాను. దగ్గరికి జూమ్ చేసి. హాయ్ ఫ్రెండ్స్, Crazy Mmami ఛానల్కి స్వాగతం.
చక్కగా ఉంది కదా. మళ్ళా ఒక మారు మళ్ళా.
ఈ కనిగిరిలో ఉన్న షిరిడి సాయినాథ్ టెంపుల్కి వినాయకుడు, నాగమయ్య, శివయ్య అందరూ రాగి చెట్టు కింద ఉంటారు. ఇక్కడ కనిగిరి టెంపుల్ బయట, తర్వాత నవగ్రహాలు పక్కన.
అవి కూడా చూపిస్తా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. ఇప్పుడు నవగ్రహాల దగ్గరికి మనం చూద్దాం. నవగ్రహాలు లోపలికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళలేదు, బయట నుంచి చూపించి. ఇప్పుడు నెక్స్ట్ సాయిబాబా హోమగుండం, అక్కడ ఆయన విగ్రహం ఎంత చక్కగా ఉన్నాడు, చిట్టి సాయిబాబా అన్నట్టు చక్కగా ఉన్నారు. తర్వాత ఆయన దగ్గర మంట వేసి రగులుతున్నప్పుడు చూడండి. ఇప్పుడు ఇది రగులుతుంది బాగా చక్క టక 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 చక. గుడికి రంగులు వేస్తున్నారు బాగా చక్కగా చూడండి. అసలు ఈ మధ్య వేశారు రంగులు, ఫ్లవర్స్ అయినా పెట్టి బాగా చక్కగా క్లియర్ చేశారు. నచ్చితే లైక్ చేయండి, వీడియోని చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. నెక్స్ట్ ఇక్కడ ప్రతి గురువారం భోజనాలు ఉంటాయి. ఇది ఇప్పుడు గుడికి రంగులు వేస్తున్నారు ఆ టైం, ఆ స్టేజ్ ఏమో.